పండగల సమయంలో కొనుగోళ్లకు వచ్చిన ప్రజలకు తూనికలు కొలతలలో మోసాలు జరగకుండా అధికారులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలోని వెజ్, నాన్ వెజ్ మార్కెట్లతో పాటు పండ్ల వ్యాపార సముదాయాలను తూనికలు కొలతల శాఖ ఇన్స్పెక్టర్ భరత్ కుమార్ మంగళవారం పరిశీలించారు. ఈ క్రమంలో పలు దుకాణాల్లో సర్టిఫికేట్లు అందుబాటులో ఉండని వ్యాపారస్తులను ఇన్స్పెక్టర్ హెచ్చరించారు. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల సమయంలో కొనుగోళ్ల విషయమై తమకు ప్రజల వద్ద నుండి ఫిర్యాదు వస్తే చర్యలు తీవ్రంగా ఉంటాయని ఇన్స్పెక్టర్ భరత్ కుమార్ హెచ్చరించారు.
మనం ఎలక్ట్రానిక్ వేయింగ్ ఇన్స్ట్రుమెంట్లకి వన్ ఇయర్ అయిపోయిన సందర్భంగా వ్యాపారస్తుల్ని మళ్ళీ రెన్యువల్ చేసుకోవడం చేసుకోమని మనం కోరడం జరిగింది. వ్యాపారస్తులు మనకు డిపార్ట్మెంట్ వారికి సహకరించి ప్రతి ఒక్కరూ రెన్యువల్ చేసుకుంటున్నారు. ఎవరైతే రెన్యువల్ చేసుకోలేరో, చేసుకోకుండా తప్పించుకుంటున్నారో వాళ్ళు చట్టరీత్యా డిపార్ట్మెంట్ వారు చర్యలకి వాళ్ళు ఖచ్చితంగా కట్టుబడాల్సి వస్తుంది. ఇంకోటి, ఎక్కువ ఎంఆర్పికి ఎవరైతే అమ్ముతారో, ప్యాకేజీ డిక్లరేషన్స్ లేకుండా ఉంటాయో ఖచ్చితంగా లీగల్ మెట్రాలజీ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద కేసులు నమోదు చేసి మనం చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వరకు సుమారుగా ముప్పై షాపులు తనిఖీ ముప్పై షాపులు ముప్పై ఎలక్ట్రానిక్ వేయింగ్ ఇన్స్ట్రుమెంట్లు మనం తనిఖీ చేసి సరిచేసి వాటికి సీలింగ్ వేసి సర్టిఫికేటు ఆ వ్యాపారస్తుడికి అందజేయడం జరిగింది. ముఖ్యంగా వ్యాపారస్తులను కోరు ఏమైనా కోరుతున్నామంటే, మనం ఇచ్చిన వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది, లైసెన్స్ అనేది వ్యాపార సముదాయంలో పెట్టుకొని మనం ఎప్పుడైనా మళ్ళీ తనిఖీకి వచ్చినప్పుడు మనకి వెంటనే డిపార్ట్మెంట్ వారికి చూపించగలిగితే వాళ్ళు మాకు సహకరించిన వాళ్ళు అవుతారు.
C M R shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December రెండు నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, New Year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.